హాయ్ ఫ్రెండ్స్, అరటికాయ ఫ్రై ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అరటికాయలను తొక్క తీసుకుని చక్రాల్లా కోసుకుని వాటర్లో ఉంచుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఆయిల్ పెట్టుకుని ఈ అరటికాయ ముక్కలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసిన అరటికాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు తీసుకుని పేస్ట్ చేసి ఈ అరటికాయ ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్లో అవి కూడా ఫ్రై చేయాలి. అందులో పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడరు, కరివేపాకు అన్నీ వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత కారం, వాటరు, ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసి దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే అరటికాయ fry ready. Thank you for watching friends. Please like, share and subscribe now.